హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో carrot curry అండి. carrot ఎక్కువగా ఫ్రై చేసుకుంటారు కనుక ఇలా curry కింద కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. చాలామంది carrot curry కొంచెం స్వీట్గా ఉంటుందని ఫ్రైగా చేసుకుంటారు, కానీ ఇలా చేసుకుంటే కనుక అస్సలు స్వీట్గా ఉండదండి. curry చాలా బాగుంటుంది, నాన్ వెజ్ కర్రీని మించి ఉంటుందండి. ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. carrot ని అయితే ఫస్ట్ పీల్ చేసి ఇలా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. carrot ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకుంటే కనుక ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం అర కేజీ దుంపలు తీసుకున్నాం కదండి, carrot దుంపలు. ఆ అర కేజీ ముక్కలు కూడా రెండు పట్ల కింద వేపుకుంటే బాగా వేగుతాయండి. మనం ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఇలా రెండు సార్లు కింద వేపేసుకోవచ్చు. మళ్ళీ అదే ఆయిల్లో మనం curry చేసేసుకోవచ్చండి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని త్వరగానే వేపేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టవు. ఇలా కలర్ మారిన తర్వాత చుట్టూ ఎరుపు వచ్చిన తర్వాత మనం ఈ carrot ముక్కల్ని ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతాయండి. ఇలా ఒకసారి తీసేసిన తర్వాత మిగతా ముక్కలను కూడా నూనెలో వేసేసుకుని అవి కూడా ఫ్రై చేసేసుకుని ఇలా రెండు పట్లుగా వేపేసుకుని తీసేసుకోవచ్చండి. అదే కనుక మనం ఎక్కువ carrot curry చేసుకుంటే కనుక ఇంకాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి, అలా అయితే త్వరగా అవుతుంది. ఇలా carrot ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా వేపుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసేసి మిగతా ఆయిల్లో మనం ఆనియన్స్ వేసుకోవాలండి. రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని ఇవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. రెండు మూడు టమాటాలు వేసుకోవచ్చండి, curry గ్రేవీ ఎక్కువ ఉంటుంది. టమాటా అయితే బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకోవాలి. ఇలా టమాటా కూడా మగ్గిన తర్వాత దీనిలో మసాలాని యాడ్ చేసుకోవాలండి. మనం నాన్ వెజ్ కర్రీలోకి ఎలాంటి మసాలా అయితే వేసుకుంటామో మొత్తం అన్నీ వేసుకోవాలండి ఈ కర్రీలో. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అలాగే లవంగాలు, యాలకులు అన్నీ కలిపి ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలండి. మసాలా అయితే అన్ని రకాలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా రెండు స్పూన్లు మసాలా వేసిన తర్వాత మసాలా కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపిన తర్వాత దీనిలో మనం స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కారం మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ carrot ముక్కల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కనుక ఈ curry బాగా మగ్గిందనుకోండి, curry వెంటనే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం curry అంతా కూడా బాగా కలపాలండి. ఇది ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత మనం ఈ ముక్కలన్నీ కూడా carrot ముక్కల్ని దీనిలో యాడ్ చేసేసుకోవాలండి. carrot ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి curry అంతా బాగా కలపాలండి, మసాలా అంతా carrot పట్టేలాగా. అలాగే దీనిలో నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం curry అంతా కలిపిన తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టేసి టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే curry ప్రిపేర్ అయిపోతుందండి చాలా ఈజీగా. ఇలా carrot curry ని వండుకుంటే కనుక స్వీట్నెస్ ఉండదండి, మనం నాన్ వెజ్ కర్రీ వండుకున్న టేస్ట్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. curry దగ్గరికి పడిపోయింది కనుక ఫైనల్గా మనం కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటే curry అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. carrot curry ని కనుక ఇలా ఒకసారి వండారంటే అస్తమానం ఇదే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ బాగుంటుంది ఇలా వండుకుంటే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. carrot మామూలుగా అయితే పిల్లలు తినరు కదా, ఇలా ఈ టైప్లో curry చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఇలా వండితే కనుక. ఓకే అండి, ఇదే విధంగా carrot curry ని మీరు కూడా ప్రిపేర్ చేసి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you అండి.